నెల్లూరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం నందు ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాలుగవ శ్రావణ మంగళవారమును పురస్కరించుకొని ఆలయం నందు బాల త్రిపుర సుందరీ దేవి కుంకుమ పూజలను మహిళా భక్తులచే కన్నుల పండుగగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా శ్రీ సముద్రాల వెంకట శ్రీనివాసులు గారు, వారి ధర్మపత్ని శ్రీమతి మస్తానమ్మ ఏడు వందల మంది భక్తులకు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారని ఆలయ ప్రధాన కార్యదర్శి ఎన్ చిరంజీవి గారు తెలిపారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొని అమ్మవారికి విశేష పూజలను చేసి అమ్మవారి తీర్థప్రసాదాలను స్వీకరించి పునీతులయ్యారు. ఈ కార్యక్రమానికి గౌరవ అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్, అధ్యక్షులు కోట గురుబ్రహ్మం, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో నేత్రపర్వంగా జరిగింది.
జై వాసవి. స్టోన్హౌస్పేట వెలిసి ఉన్నటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు శ్రావణ మాస పూజలు మొదటి మంగళవారము, మొదటి శుక్రవారము, రెండవ మంగళవారము, రెండవ శుక్రవారము, మూడవ మంగళవారము, మూడవ శుక్రవారము అత్యంత వైభవంగా జరిగాయి. అలాగే ఈరోజు నాలుగవ శ్రావణ మాస మంగళవారం సందర్భంగా బాలా త్రిపుర సుందరి పూజ, కుంకుమ పూజ చేసుకునేందుకు భక్తులు దాదాపుగా మూడు వందల మంది వచ్చి అమ్మవారి పూజను చేసుకొని చాలా ఆనందంగా అమ్మవారి కృపా కటాక్షం పొంది అమ్మవారి దీవెనలు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే అన్నప్రసాద వితరణ కూడా పన్నెండు గంటలకి ఏర్పాటు చేశాము. భక్తులందరూ సుమారు ఏడు వందల మంది దాకా వచ్చి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. ఈ ఈ పూజా కార్యక్రమాలకి ఉభయకర్తగా సముద్రాల వెంకట శ్రీనివాసులు గారు, వారి ధర్మపత్ని మస్తానమ్మ గారు ఏర్పాటు చేసి అమ్మవారి కృపా కటాక్షలను వాళ్ళు ఫ్యామిలీ ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే సాయంత్రం ఆరు గంటలకి పూలంగి సేవ, ఎనిమిది గంటలకి శ్రీ సౌభాగ్య పసుపు కుంకుమ జాకెట్ ఇవ్వబడును. భక్తులందరూ వచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం ఆలయ కమిటీ.
సెక్రటరీ నిచ్చెనమెట్ల చిరంజీవి.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరమేశ్వరదేవి దేవస్థానం టోనస్పేట. ఈరోజు శ్రావణ మంగళవారం, నాలుగో శ్రావణ మంగళవారం సందర్భంగా ఈరోజు బాలా త్రిపుర సుందరదేవి పూజ జరిగింది. విశేషంగా ఐదు వందల మంది భక్తులు వచ్చి పాల్గొన్నారు ఈ కార్యక్రమాలను. సాయంకాలం నాడు అమ్మవారికి పూలంగ సేవ అలంకారం కలదు సాయంకాలం నాడు. రేపు శుక్రవారం నాడు కొల్హాపురి మహాలక్ష్మీదేవి పూజ, సాయంకాలం నాడు అమ్మవారికి తమలపాకులతో అలంకారం ఉంటుంది విశేషంగాను. లాస్ట్ మంగళవారం వచ్చేసి వారాహిదేవి అమ్మవారి పూజ ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. భక్తులందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమాలు మహిళలతో ఎక్కువ విశేషంగా ఆదరించబడుతుంటాయి. శ్రావణ మాసం మహిళల కోసం ఏర్పాటు చేసిన శ్రావణ మాసం ఇది. ఈ శ్రావణ మాసంలో మహిళలు ఎక్కువ మంది ఇక్కడ దేవస్థానంలో ఎక్కువ మంది పాల్గొంటారు. పాల్గొని విశేషమైన పూజల్లో కూర్చుని పాల్గొని వాళ్ళ యొక్క పూజను చేసుకుని పోతుంటారు. తృప్తికరమైన మనసు మనస్తత్వంతో చేసుకుని పోతారు. అనంతరం భోజన వసతి కూడా కలదు. పూజ అయిన అనంతరం ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని సేవించుకుని పోవాల్సిందిగా కోరుచున్నాను.
గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అను ఫలప్రద హస్తయుతే జయ జయ హే ధిమి ధిమి ధిందిమి దిందిమి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం జయ వరవర్ధిని వై.
చాపలోకం జాలమాలాకులం పాప సంతాపేశం సన్నిభం సత్యమంగేశ్వర భాస్వర నివార సూక్త పర్యంతం శ్రీకాయ పరమాసేవస్మిహ. ఓం తద్బ్రహ్మ ఓం తదాయు ఓం తదాత్మ అత్రవిభూతి శక్తస్థం రక్తస్థం రక్తస్థం ప్రజాపతి ఆర్తాతే సోమతం ధర్మ భోద్భోస్వతం రాజాయ రాజాయ ప్రసన్నిసాగిని నమో నమో. ఇది తిరగాల.
పాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వే.